పాకిస్తాన్కి అమెరికా విపరీతమైనటువంటి ఆఫర్లు ఇస్తుంది. ఖనిజాన్వేషణ సంయుక్తంగా నిర్వహించడానికి, అలాగే అమెరికాకి చెందినటువంటి లోకోమోటివ్ రైళ్లు కొనసాగించడానికి, అంటే ఈ రైళ్ల ఒప్పందం పాకిస్తాన్కి ఒక 50 వరకు రైళ్లు ఇవ్వడానికి, అలాగే ఏఐ కృత్రిమ మేధ అభివృద్ధిలో కూడా అమెరికా పాకిస్తాన్ రెండు కలిసి పనిచేయడానికి అయితే ఇప్పుడు సిద్ధమవుతున్నాయి. అందుకనే పాకిస్తాన్ ఇప్పుడు ఒక 5% ఈ డిజిటల్ పన్నులు కూడా తగ్గించింది. కాకపోతే ఇప్పటికే పాకిస్తాన్ దగ్గర అమెరికాకి చెందినటువంటి 55 లోకోమోటివ్ రైళ్లు అయితే ఉన్నాయి. కానీ వాటిని నిర్వహించడానికి పాకిస్తాన్ దగ్గర నిల్వలు లేవు. ఇప్పుడు మళ్ళీ వాటిని రన్ చేయడానికి ఈ విధంగా అభివృద్ధి చేయడానికి అయితే అమెరికా బంపర్ ఆఫర్ ఇస్తూ ఈ ఖనిజ అన్వేషణలో భాగంగా డబ్బులు ఇచ్చింది. ఈ డబ్బులతోటి ఇప్పుడు పాకిస్తాన్ ఆ రైలుని కొంటుందన్నమాట. అది కాకుండా అవి సరిపోవు. ఆ డబ్బులు సరిపోకపోతే మళ్ళీ అప్పు రూపంలో కూడా ఇస్తుంది, కొన్ని రాయితీల రూపంలో ఇస్తుంది. ఇదంతా కూడా పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఖనిజాలని చైనా కాకుండా మొత్తం అమెరికా తీసుకువెళ్ళిపోవడానికి ప్లాన్ ఇదంతా. ఒకవైపు చైనా ఇప్పుడు పాకిస్తాన్ మీద మండిపోతుంది, మొత్తం నువ్వు అమెరికాతో మాకు చెప్పకుండానే డీలింగ్స్ పెట్టుకుంటున్నావని. పాకిస్తాన్ ఏం చెప్తుందంటే మీకు కావాల్సిన అంటే మీకు ఇచ్చాము, మీకు ఇంకా ఇస్తాము, మీరేం తొందరపడకండి అని. చైనా ఈ విషయంలో కోపంగా ఉంది, కానీ అలాగని పాకిస్తాన్ని వదులుకోదు. ఎందుకంటే అక్కడ అనేక కోట్ల డాలర్లు పెట్టుబడి పెట్టింది. పైగా భారత్ లాంటి దేశాన్ని, అంటే మన దేశాన్ని ఇరుగును పెట్టాలన్నా ఇబ్బంది పెట్టాలన్నా పాకిస్తాన్ అవసరం ఈ రెండు దేశాలకి. అందుకని ఈ ఉగ్ర దేశాన్ని ఈ అభివృద్ధి చెందినటువంటి దేశాలు అభివృద్ధి చేస్తూ ఉన్నాయన్నమాట.